ఎర్ర సముద్రంలో తరచూ సరకు రవాణా నౌకలపై దాడులకు పాల్పడుతున్న హౌతీ రెబల్స్పై పోరు గురించి అమెరికా ఆసక్తికర విషయాన్ని వెల్లడించింది. ఇరాన్ మద్దతుతో రెచ్చిపోతున్న హౌతీలపై తాము చేస్తున్న సముద్ర యుద్ధం తీవ్రమైనదని వ్యాఖ్యానించింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత తమ నేవీ ఎదుర్కొన్న తీవ్రమైన సముద్ర పోరు ఇదేనని అమెరికా పేర్కొంది.
ఇరాన్ మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులపై తమ నావికాదళం చేస్తోన్న పోరు అత్యంత తీవ్రమైన సముద్ర యుద్ధమని అమెరికా తెలిపింది. ఇజ్రాయెల్ గాజా పోరుతో ఈ యుద్ధం బయటి ప్రపంచానికి కనబడట్లేదని వ్యాఖ్యానించింది. హౌతీ తిరుగుబాటుదారులు ఇప్పటి వరకు యాభై కంటే ఎక్కువ నౌకలను లక్ష్యంగా చేసుకున్నారని పేర్కొంది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత తమ నావీ ఎదుర్కొన్న తీవ్రమైన సముద్ర పోరు ఇదేనని అమెరికా పేర్కొంది. ఈ ప్రకటన ఎర్ర సముద్రంలో హౌతీలతో అమెరికా పోరు తీవ్రతకు అద్దం పడుతోంది. ఎర్ర సముద్రంలో సరకు రవాణా నౌకలతో పాటు అమెరికా యుద్ధ నౌకలపై ఎలా దాడులు చేయాలో హౌతీ రెబల్స్ శిక్షణ పొంది ఉంటారని అమెరికాకు చెందిన ఓ నేవీ కమాండర్ తెలిపారు. అమెరికా సహా మిత్ర దేశాలను మరింత ప్రమాదంలో పడేస్తూ హౌతీలతో యుద్ధం మరింత తీవ్రమయ్యే అవకాశం కనిపిస్తోందని పేర్కొన్నారు. ఎర్ర సముద్రంలో తాము చేస్తోన్న పని అత్యంత ప్రమాదకరమైందని, కానీ ఏ దాడులు ఎదురైనా తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉంటామని అమెరికా నేవీ కమాండర్ చెప్పారు. ఇజ్రాయెల్ గాజా మధ్య యుద్ధాన్ని ఆపడంతో పాటు పాలస్తీనా ప్రజలకు మద్దతివ్వడం కోసం సరకు రవాణా నౌకలను అడ్డుకుంటున్నట్టు హౌతీ రెబల్స్ చెబుతున్నప్పటికీ పరిస్థితి మరోలా ఉందని అమెరికా తెలిపింది. యుద్ధంతో సంబంధం లేని దేశాల నౌకలపై కూడా హౌతీలు దాడులకు పాల్పడుతున్నారని పేర్కొంది.